అమ్మ ప్రైజ్ లార్డ్ అమ్మా. యేసు ప్రభుని నమ్ముకోండి అమ్మా. రోగాలు రోగాలు ఉన్న వాళ్ళకి రోగాలు పోతాయి, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అయితే, జాబ్ లేని వాళ్ళకి జాబులు అయితే జాబులు వస్తాయి. మంచిగా మీ భవిష్యత్ బాగుంటుందమ్మా. మంచి యేసు ప్రభుని నమ్ముకోండి అమ్మా.
సంవత్సరాల నుంచి దేవుని నమ్ముకున్నాము. మరి నా కొడుకు నౌకరు వస్తుంది అనుకుంటే రాలేదు ఎందుకమ్మా? అన్ని చెప్తారు కానీ అన్ని అబద్ధాలే అమ్మా. దేవుణ్ణి నమ్ముకున్నందుకు నాకు నా కొడుకు నౌకరు రాలేదు. ఏం చేస్తాం మరి? రాకుంటే మా నమ్ముకున్న దేవుడు.
Aunty praise Lord aunty.
Praise lord రా.
ఆంటీ యేసు ప్రభుని నమ్ముకోండి ఆంటీ. అప్పులు ఉన్న వాళ్ళకి అప్పులు తీరుతాయి, సంతానం లేని వారికి సంతానం అవుతుంది, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అయితే, జాబ్ లేని వాళ్ళకు జాబులు అయితే. మంచిగా యేసు ప్రభుని నమ్ముకోండి ఆంటీ, మీ భవిష్యత్ బాగుంటుంది ఆంటీ.
మేము కూడా దేవుని నమ్ముకున్నాం సిస్టరు. సువార్త చెప్పుడు అట్లా కాదు, నువ్వు ఫస్ట్ నేర్చుకున్నాక చెప్పు. మేము ఇట్లాంటి వాళ్ళ సువార్త వినమమ్మా.
ఆంటీ యేసు ప్రభుని నమ్ముకోండి. రోగాలు ఉన్న వాళ్ళకి రోగాలు పోతాయి, మంచిగా పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అయితే, ఇల్లు కట్టుకోని వాళ్ళకి ఇల్లు కట్టుకుంటారు, మంచిగా జీవితం మస్తు ఉంటుంది ఆంటీ.
సరే.
ఛ, దేవుని పని ఎంతో ఆసక్తిగా చేద్దామని వస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడారు. అసలు ఎలా సువార్త ప్రకటించాలి మరి?
ఏమైంది కావ్య, డల్గా కూర్చున్నావు రోడ్డు మీద?
సువార్త కానీ ఇలా బయటికి వచ్చానక్క, కానీ సువార్త చెప్తే ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటున్నారు అక్క. అందుకే బాధ కనిపించి ఇక్కడ కూర్చున్నానక్క.
అయ్యో అవునా? సువార్త ఏ విధంగా చెప్పావురా? అలా ఎవరు మాట్లాడారు కదా, ఎందుకు అలా మాట్లాడారు? అరే కావ్య, రోడ్డు మీద ఏం మాట్లాడుకుంటాం, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం రారా. సువార్త ఏ విధంగా చెప్పాలో నీకు వాక్యానుసారంగా చెప్తాను.
రోగాలు ఉన్న వాళ్ళకి రోగాలు పోతాయని, జాబ్ లేని వాళ్ళకి జాబులు వస్తాయని, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు వస్తాయి పెళ్ళిళ్ళు అవుతాయని ఇలా చెప్పానక్క. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టుకుంటారని ఇలా చెప్పానక్క.
అయ్యో అవునా? సువార్త చెప్పాలనే ఆశ నీకు చాలా ఉంది కానీ చెప్పే విధానం కరెక్ట్ కాదురా. సువార్త ఏ విధంగా చెప్పాలి అంటే వాక్యానుసారంగా చెప్పాలి. సువార్త అంటే వాక్యానుసారంగా చూసుకుందాంరా. కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో చాలా క్లియర్గా ఉంది. అదేమిటంటే, నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. సువార్త అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క జననం, మరణం, పునరుత్థానం గురించి చెప్పాలిరా. కానీ యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా అయితే లేఖనముల ప్రకారము ఈ లోకంలోకి వచ్చారో, ఏ విధంగా అయితే ఆ సిలువ వేయబడ్డారో, ఏ విధంగా అయితే మరలా పుర- మూడో రోజున తిరిగి లేచారో, ఇది రక్షణ సువార్త అంటే. మంచి జరుగుతుందని, ఆ, ఇల్లు కట్టుకోవచ్చని, జాబులు వస్తాయని, ఆ, అద్భుతాలు జరుగుతాయని అలా చెప్పకూడదురా కావ్య. క్రీస్తు అంటే మతము కాదు, నిత్య జీవముకు మార్గము.
ఓకే అక్క, తెలియక నేను అలా చెప్పానక్క, జాబ్ లేని వాళ్ళకి జాబ్లు వస్తాయని. ఇప్పుడైతే వాక్యానుసారంగానే చెప్తా అక్క.
ఇలా చాలామంది సువార్త ఎలా చెప్పాలో తెలియక ప్రజల నుండి వ్యతిరేకతలను ఎదుర్కొంటూ ఉంటారు. సువార్త అనేది ఈ లోకానికి సంబంధించినది కాదు. ఈ లోకంలో ఏదో మనకు లభిస్తుంది అని నమ్మకూడదు. ఆయన జననము, మరణము, పునరుత్థానములను నమ్మినప్పుడు నిత్య జీవానికి చేరుకుంటాము. నిత్య జీవం చేరుకోవటం కొరకే సువార్త. యేసు ద్వారానే మనం నిత్య జీవానికి చేరుకోగలము. వేరే ఏ మార్గమున వెళ్ళలేము. ఇది సత్యం.